Hello everyone and welcome back to my channel. Hope you guys are doing great. So ఈరోజు ఇది మీకు గుర్తుందా? నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళైతే చెప్పండి, ఇది ఏ ఇయర్లో నేను Kriti డిజైన్ చేసాం అనేది. ఇది ఇప్పుడుది కాదు, పురాతన అనమాట. Kriti 4th birthday అయిపోయాక టాయ్ ఫండ్ అని ఊరికనే పెయింట్ చేసి చేసింది, ఇప్పుడు పగలు కొడుతున్నా. కూర్చో కూర్చో, డాడీ దగ్గర కూర్చోలే, డాడీ దగ్గర కూర్చో. సో ఇప్పుడు ఇది బ్రేక్ చేసి దీంట్లో ఎంత ఉన్నాయో మేము చెప్తామన్నమాట. Kriti ఎంత దాచిపెట్టింది. అమ్ములు నందు బాగా అయింది కదా నందు. ఎరేజరు. Kriti రెడీ? ఎన్ని సంవత్సరాలు అయింది ఇది చేసి? 2019, 2023 వచ్చావు అంటే నువ్వు పనులు చేయట్లేదని అర్థం. ఇంట్లో నువ్వు పని చేస్తేనే డబ్బులు ఇస్తావు అనమాట, పని చేయకపోతే డబ్బులు ఇవ్వము మేము, అంతేగా Kriti? హరి ఇది పగలు కొట్టి ఇంతవరకు చుట్టూ నట్టో ఏదో ఒకటి పక్కకు. నేను అనవసరంగా కిందేసి పగలు కొట్టి ఇల్లంతా ఊడ్చుకోవడం నా వల్ల కాదు. ఇంతవరకు హోల్ చేద్దాం బెటర్. Kriti పేపర్ కూడా బెటర్ ఏమో కదా Kriti, పేపర్ కూడా తీసుకురాపో.
Okay.
ఇక్కడ కూర్చో కన్నయ్య. రెడీ రెడీ నందు?
Yes.
Yes చెప్పు. Yes Yes
Yes. Yes. Yes.
దస్ కాదురా, ఎస్ Yes.
Yes.
ఓ 1000 రూపాయలు అన్నీ అవుతాయా నాలుగేళ్ళ నుంచి?
వాడైనా అసలు అంటే ఎట్లా పగలగొట్టాలో సార్.
ఇల్లంతా అవుతుంది, ఎవడు ఉడుతాడు? నా వల్ల కాదు. ఆగురా, ఏం కొనుక్కుంటా బిడ్డ ఇంతగా దీంతో ఇంతగానో బాగా కొడుతున్నా?
చాక్లెట్.
చాక్లెట్ కొనుక్కుంటా. వస్తాను. ఆగురా, ఇదే కాలంలో నోటో బంకర టింకర నీకా?
10 rupees note.
నిన్నందుకే
ఎన్ని రూపీస్?
200. నన్ను 200 రూపీస్.
నాకు 10 రూపీస్, నీ తమ్ముడికి 200.
నువ్వు ఫస్ట్ అడిగినావు కదా Kriti, ఫస్ట్ అడిగినా ఫస్ట్ ఇచ్చేసినాం మేము. నెక్స్ట్ వాళ్ళకి నెక్స్ట్.
మమ్మీ
తీ రికార్డ్ చేయి. చిన్నప్పుడు నేను ఇది ఇలా ఉండేది కదా, మా మమ్మీ మాకు కూడా ముంతలు ఉండే ఇట్లా. దీంట్లో డబ్బులు వేసుకుని కావాలన్నప్పుడల్లా ఈ సందు పెద్దదైపోయేది, నిండేసరికి ఇలా పెట్టి తీసుకుంటా ఉండేదాన్ని. ఇంకొకటి ఉంది, ఇంకా రెండు ఉన్నాయి. ఈసారి ఫస్ట్ ఎవరికి కావాలి?
నాకొద్దు ఫస్ట్.
ఫస్ట్ నాకు
అమ్మ 200
బొమ్మ వద్దా అనే వీడికి కూడా నాలుగు చిల్లరే కావాలి. ఇదిగో ఉంచుకో. ఏ హ్యాపీ.
ఉన్నాయి.
ఇది తిప్పి కొడితే 100 రూపాయలు కూడా అయ్యేటట్లేవు. ఆ 200 కాగితం తీసేసి ఇంకో 200 ఇవ్వాలా నేను నీకు? అంతేగా. ఒరే అమ్మ, ఇంకో కాగితం ఉంది, ఎవరికి కావాలి?
నాకు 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 నాకు
నాకు నాకు నాకు నాకు నాకొద్దు.
నాకు
50 రూపీస్ నాకు ఇస్తే వద్దన్నా.
నాకు
యా కంప్లీటెడ్. నన్ను చూడమ్మా, లెక్కేసుకుందాం ఇప్పుడు. కాగితాలు పక్కన ఉంచండి.
2
2 రూపీస్ కాయిన్స్ ఒక దగ్గర పెట్టు. నీకేంటి అన్ని 2 రూపీస్ ఉన్నాయంటారా ఇంట్లో? 2 రూపీస్ ఎక్కువ ఉన్నాయి మన ఇంట్లో.
1 rupee.
No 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 no, అక్కడ పెట్టు. మన షాప్కి వెళ్ళి డబ్బులు పెట్టి బొమ్మలు కొనుక్కొచ్చుకుందాం, టాయ్స్ కొనుక్కొచ్చుకుందాం.
వామ్మో.
నీకేం కావాలి చెప్పు. ఇట్లా రెండు చేతులతో పని చేయడం ఎంతమందికి వచ్చు చెప్పండి? 10 రూపాయలు దాంట్లో వేయకూడదు కన్నయ్య,
1 2 3.
వేయొద్దు వేయొద్దు. గుడ్ బాయ్ కదా నువ్వు. నందు చాకీ కొనుక్కుందాం మనం, పైసలు తీసుకోపోయి. పైసలు నీకు ఎన్ని కావాలి? అబ్బా ఎంత చిన్నగా ఉన్నాయి చూడు 1 రూపీ కాయిన్స్ ముద్దుగా. అర్ధ రూపాయి, అర్ధ రూపాయి చెల్లదు ఇప్పుడు.
అంటే
50 పైస్ Kriti, 1 రూపీలో హాఫ్ దగ్గర పెట్టాలి. ఓకే, అప్పుడు ఈజీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి మనకి.
మమ్మీ ఇదేంటమ్మా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఉంది షేప్.
బాగుంది కదా? పాత నోట్, పాత కాయిన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఇయర్ ఉంటాయి చూడు. ఇప్పుడు చూడు, ఇవి 10 రూపీస్ అంతే కదా హరే? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
20.
100 రూపీస్ ఇవి. ఓకే, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 200. ఇవి 5 అంటే ఒకటి 5 రూపీసే కదా. ఈ 10, 20, 30, 40, 50, 60, 70, 80, ఈ ఒక 5, 85. ఓకేనా?
ఇదిగో 50.
50 పైస్ పనికిరాదు. ఇది 85. సో నీ దగ్గర మొత్తం ఎంత ఉంది? 200, 200, 400, 80 + 50 ఎంత?
బాబు
90, 100, 130, 130, 140.
130 130.
మొత్తం ఎంత హరి ఇప్పుడు అయింది?
మర్చిపోయినా. 200 200 400 రా.
545.
అంతేనా? 545 రూపీస్ అయినాయి కృతి. ఏమొస్తాయి 500కి? అదేలే మనం 200 ఇవ్వాలిగా. 45 ప్లస్ 200 కలిపితే 745 రూపీస్. ఒరే లేరా అడ్డు. సో టోటల్గా ఎంత అయినాయి Kriti? 745 rupees. ఎంత నీ బాయ్ ఫ్రెండ్ చెప్పు వాళ్ళకి ఎంత
745.
రూపీస్. దాన్ని బట్టి ఏమొస్తే అయ్యే కొనుక్కో, సరేనా? ఇప్పుడు వెళ్ళి 745 రూపీస్కి ఏమొచ్చిందో కృతి కొనుక్కొని వస్తుంది అనమాట. అంతేనా పాప? చలో వాళ్ళని రమ్మను, మీరు కూడా రండి చూడ్డానికి,
మీరు కూడా రండి చూడ్డానికి.
మీరు కూడా రండి చూడ్డానికి. చలో పదండి, ఏం కొనుక్కుంటుందో చూద్దాం. ఏ నీ దిద్దులు చూపించు. ఇవి కృతి యాక్చువల్గా డైలీ వేర్ earrings అనమాట. జస్ట్ ముక్కు పుడక టైప్ ఉంటాయి. ఇవి వెనక ఇట్లా తిప్పేదే స్క్రూ మోడల్. సో ఇవైతే ఒకటి యాక్చువల్గా కనిపించలే కొన్ని రోజుల క్రితం, ఒకటి కొందాం అనుకున్నాను ఇంకో పేరు, సో కనిపించింది. సో ఇది సెట్ అయిపోయింది. బట్ ఇంకొక పేరు మిస్ అయిపోయింది కృతిది. ఏది బాక్స్ మిస్ అయిపోయింది అనమాట. ఓపెన్ చేయరా. సో ఇది యాడ్ చేస్తున్నా, చిన్నది రౌండ్ గుండి మధ్యలో డాట్, అంటే మీన్ చిన్న స్టోన్ ఉంటుంది. ఇలాంటిది ఇంకోటి ఏమైనా దొరికితే తీసుకుంటాను. ఇప్పుడు పేరు ఉంటుంది అన్నమాట. ఓ అమ్మా మావాడు చూడండి. ఏందమ్మా ఏం కావాలి నందు నీకు? ఎక్కడ చెవులకు పెట్టాలా నీకు? నీకు లేవమ్మా, ఓన్లీ గర్ల్స్కి ఉంటే, బాయ్స్కి ఉండవు. ఉండవు. డాడీని అడుగు నువ్వు, డాడీ నీకు బ్రేస్లెట్ చేయించమను. కొట్టుకోవద్దు, ఏ ఇచ్చేసే వాడికి ఇచ్చే. చలో వెళ్దాంపా. సో గది ముచ్చట మీకు కనిపించే ఉంటాయి అనుకుంటాను. సో ఆ రెండిట్లో ఒకటి పోయింది, ఇంకొకటి తీసుకుందాం పేరుంటుంది అనుకున్నా, కానీ అదృష్టవశాత్తు దొరికేసింది. సో అది కొనే పని లేదు. బట్ దీనికి మాత్రం ఇది చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇలాంటి స్టడ్స్ నాకు కూడా ఉన్నాయి, బట్ మధ్యలో దీనికి వైట్ స్టోన్ వచ్చింది, నాకు లేదు పాతది. మొత్తం గోల్డే ఉంటుంది అనమాట. గుండ్లు గుండ్లు అంటారు కదా, గుండ్లు అనమాట. నాకు కూడా ఉన్నాయి. కృతికేమో మధ్యలో అట్లీస్ట్ ఒక చిన్న స్టోన్ వచ్చింది, కానీ నాకు రాలే. సో దీనికి పేరు వెతకాలి, లేకపోతే ఇట్లాంటిది చేపిస్తాను ఇంకొకటి. బట్ ఇది మాత్రం మిస్ చేయను, నాకు చాలా నచ్చుతాయి ఇవి. సో గది ముచ్చట. సో యాక్చువల్గా ఇప్పుడు షాప్కి ఎందుకు వెళ్దాం అనుకుంటున్నానంటే, సో రీసెంట్గా కృతి బర్త్డే జరిగింది కదా, సో కృతికి గిఫ్ట్ కింద 7500 రూపీస్ వచ్చాయన్నమాట. మామూలుగా అందరూ గిఫ్ట్స్ ఇచ్చారు, బట్ మా అన్నయ్య పంపించాడు ఏదైనా కొనుక్కోమని. వాళ్ళ నానమ్మ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు అట్లా డబ్బులు ఇచ్చారనమాట కొన్ని. అట్లా 7500 అయినాయి. అండ్ ఇప్పుడు తన కిడ్డీ బ్యాంక్లో పగలగొట్టింది కదా 745 రూపీస్. సో ఇవన్నీ సరే దాని కిందే వేసేసి దానికి ఏమన్నా తీసుకుందాం అనుకుంటున్నాను. చిన్న దిద్దులు లాంటివి ఏమన్నా వస్తే తీసుకుంటా వెళ్ళి. సో let's try, అసలు 7000కి ఏమొస్తాయి అనేది gold షాప్కి వెళ్ళి చూసి కొనుక్కొని వస్తాను. చలో బాయ్.
సో ఫైనల్గా Kriti తీసుకున్న earrings ఇవండి. ఇవి వచ్చేసి మనకి 5000 పడ్డాయి. 5000 చేంజ్ ఏమో పడ్డాయి అంతే. 3 లీవ్స్ వచ్చి ఒక స్టెమ్లా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చాలా చూశాను, బట్ ఈ type of earrings Kriti దగ్గర లేవు. స్టడ్స్ లాగా ఉన్నాయన్నమాట ఎక్కువ కృతికి. ఇది కొంచెం పెద్దగా వెడల్పుగా కనిపిస్తుంది. చెవు అంటే ఆ తమ్మెంతా కూడా కనిపిస్తుంది అనమాట. అందుకే ఇది తీసుకున్నాను. పిల్లలకి అప్పుడప్పుడు వాళ్ళు చేసే పనికి కొంచెం అప్రిసియేషన్ కానీ అలా ఏదైనా ఇవ్వాలంటే కొంచెం పని చేస్తే డబ్బులు వస్తాయి అన్న బిహేవియర్ పెంచాలి అని చెప్పి చిన్న చిన్న వర్క్ చేసినా, నాకు హెల్ప్ చేసినా, ఏదైనా పని చేసినప్పుడు దానికి కొంచెం కొంచెం డబ్బులు ఇస్తూ ఉంటాం అనమాట. ఇది చాలా పాత వీడియో, నాకు ఇప్పుడు దొరికింది. <laughs> 1.5 ఇయర్ అంటే Kriti 7th birthday అప్పుడు అనమాట. ఇప్పుడు 8th birthday అయిపోయి కూడా నెక్స్ట్ 9th బర్త్డేకి రెడీగా ఉంది. సో ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్ వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మీరు కూడా ఇలానే చేయండి. అండ్ మీ కిడ్స్ ఏం కొనుక్కుంటారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ ఈ earrings ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. సో నేను నా daily wear earrings collection కూడా చేస్తాను. చూడడానికి రెడీగా ఉండండి. బాయ్.